నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మైలవరం నియోజకవర్గం అభివృద్ధిపై సమగ్రంగా మాట్లాడి వివరించిన అక్కల రామ్మోహన్ రావు గాంధీ, ఇన్ఛార్జ్ మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారు, బీజేపీ ఇన్ఛార్జీలు బాలగారు మరియు నియోజకవర్గం వివిధ డిపార్ట్మెంట్ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి ఏర్పడి ప్రభుత్వం ఏర్పడిందో అక్కడ మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకులు ఈ కూటమిలో భాగస్వాములు ఉండటం, ఆ కూటమిలో భాగంగా మనకి స్థానికంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా ఒక విజన్ అంటే డెవలప్మెంట్ విషయంలో పూర్తిగా మీరు ఇందాక మీరు చెప్పే విషయాలు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా వారు మీతో క్రాస్ చేసి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటనేది డిస్కషన్ చేయడం ఇదంతా కూడా మనం అదృష్టంగా భావించాలి. చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ పార్టీల ఇన్ఛార్జీలు, అలాగే వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, పాత్రికేయ మిత్రులకు, అలాగే వివిధ పార్టీ యొక్క నాయకులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. ఇది కృష్ణా జిల్లాలోనే ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక నియోజకవర్గాల్లో రెండో నియోజకవర్గం మైలవరం నియోజకవర్గం. జనాభా లెక్క కావచ్చు, ఓటర్ల లెక్క కావచ్చు, మన పరిధి, మన విస్తీర్ణ పరిధి రూపంలో కావచ్చు, రెండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లతో అత్యధిక ఓట్లు కలిగినటువంటి నియోజకవర్గం. ఒక ఐదు మండలాలు, ఒక మున్సిపాలిటీలో మరి ఈ మైలవరం నియోజకవర్గం ఇమిడే ఉంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే రాయలసీమ వెళ్తే ఒక పంటే పండిద్ది, తూర్పుగోదావరి జిల్లా వెళ్తే ఒక పంటే పండిద్ది, కానీ ఇక్కడ మండలానికి ఒక పంట పండిద్ది. ఒక పక్క రెడ్డిగూడెంలో మామిడికాయ, అంటే నియోజకవర్గ ప్రాంతం మొత్తం మీదుగా చూసుకున్నట్టయితే వరి అనేది కామన్గా ఉంటుంది. అది కాకుండా ఎక్స్టెన్షన్గా మామిడి రెడ్డిగూడెంలో, మైలవరంలో మల్లెపూలు, జీకొండూరులో టమాటా, అట్లా మండలానికి ఒక సపరేటు మన ఫ్రూట్ అనేది కూడా ఈ ప్రాంతంలో పండటం అనేది ఒక మనకి గత వందల సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. వీటిని మనం ఇందాక మామిడి పండు గురించి మాట్లాడుకున్నాం, మల్లెపూల గురించి మాట్లాడుకున్నాం, టమాటా గురించి మాట్లాడుకున్నాం. జీకొండూరులో సెంటర్లో ఒక పాతిక సంవత్సరాలకు ముందు చూసుకున్నట్టయితే ఆ జీకొండూరు మెయిన్ రోడ్డు వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉండేది. అటు ఇటు అన్ని టమాటా పుట్టలు ఉండేవి, మార్కెటింగ్ నడుస్తూ ఉండేది. ఇవాళ ఆ పంట నిర్విరామం అయిపోయింది. అలాగే మీరు గత పాతిక ముప్పై ఏళ్ళకు ముందు చూసుకున్నట్టయితే ప్రతి ఊరికి మన మైలవరం నియోజకవర్గంలో నూట నాలుగు గ్రామాలకి మన పొగాకు బ్యారన్లు ఉండేవి. ఇవాళ ఆ పొగాకు పంట మనం కోల్పోయాం, బ్యారన్లు కూడా మూసాం. అంటే రాను రాను మనకు సహజసిద్ధంగా ఉన్నటువంటి ఇక్కడ పంటనే ఏదో ఒక రూపంలో అది నిర్విరామం అయిపోతా ఉంది.
ఇంకోటి మనకి కొండపల్లి కిల్లా, మా చిన్నతనంలో కొండపల్లిలో సీజన్లు బట్టి ఇంతంత ఎత్తు రేగ్గాయ రాసులు పోసేవాడు, మనిషిగా హైట్ ఉండేవి రాసులు మార్కెట్లో. సీతాఫలాలు నడవడానికి ఇబ్బంది అయ్యేది అన్ని పుట్లు మార్కెట్లో. అట్లాగే చింతకాయ ఆ రాసులు పోసి అమ్మేవాళ్ళు. ఇవాళ ఒక్క రేగ్గాయ చెట్టు లేదు, ఒక సీతాఫలం చెట్టు లేదు, ఒక మన రే మన చింతకాయ లేదు. అసలు అంటే సహజ సిద్ధంగా వచ్చే పంట పాడైపోతా ఉంది, మనం పండించే పంట కూడా నిర్విరామం అయిపోతూ ఉంది. రైతాంగం సంబంధించి మనం దాన్ని చాలా దూరదృష్టితో ఆలోచించాలి. అలాగే మన లంక ప్రాంతంలో నిరంతరం ఇబ్రహీంపట్నం రింగు చుట్టూ ఆ గాంధీ బొమ్మ దగ్గర ఎప్పుడు మన జాంకాయ పుట్లు ఉండేవి, లేకపోతే అరటికాయ గెలలు ఉండేవి. ఇవాళ అసలు చూద్దామన్నా చూ చూడలేని పరిస్థితి. ఆ మామిడికాయ అమ్ముతుంటారు కాబట్టి అదొకటే మనకు కనబడుతూ ఉంటుంది. అంటే సహజసిద్ధంగా ఉన్న పంటలు అన్నీ కూడా మనం నిర్విరామం అయిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం భవిష్యత్తులో, ఎందుకంటే మన ప్రాంత అభివృద్ధి చెందుతూ ఉంది, జనాభా వస్తూ ఉన్నారు, వాళ్ళు బతకాలంటే ఇవన్నీ కూడా అవసరం.
సార్, సగటు ఇప్పుడున్న రైతుకి ఫర్దర్గా ఇన్కమ్ జనరేషన్కి ఏంటి, అట్లాగే నిరుద్యోగులకి ఏంటి, మన ప్రాంత అభివృద్ధికి చేయాల్సిన వాటి మీద సలహాలు చెప్పండి సార్.
అదే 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 సార్, అంటే మనం ఇందాక చెప్పారు బాలాగారు,
అంటే పాత పంటలు పోయిన సేవ
అదే సార్, అంటే కొంత అవగాహన లేక దాన్ని రైతులు ఆపేస్తున్నారా అంటే భూసారం మనకి ఇక్కడ అవకాశం ఉండి కూడా పంట ఎందుకు వేయట్లేదు అంటే దీన్ని గమనించమంటున్నాను నేను. ఇక్కడ అధికారులు చెప్పేది ఏంటంటే జీకొండూరు మండలం మొత్తం టమాటా పండేది, పండే అవకాశం ఉంది ఈ రోజుకి, ఎందుకు ఆగిపోయింది? అట్లా నేను దాని గురించి మాట్లాడుతున్నానండి. అట్లాగే సహజసిద్ధంగా వచ్చినటువంటి పంట ఎందుకు పోతుందంటే ఆ చెట్లు నీరు
అంటే టమోటా పంట చాలా అనిశ్చిత పరిస్థితి వచ్చేసిందండి. ఒకసారి పదిహేను రూపాయలు ఉంటే ఒకసారి పది పైసలు కొనేవాడు కూడా లేని పరిస్థితితో రైతులు తగ్గించుకున్నారు.
అవునా?
అది చాలా క్రాప్ లిమిటెడ్ అయిపోయింది.
అదే అదే సార్ నేను అనేది దానికి మనం మార్కెట్ ఎలా చేయాలి. ఈ సంవత్సరం చూసుకుంటే మామిడికాయ పూర్తిగా లాస్ అందరికీ, ఎందుకంటే ఎర్లీగా వర్షాలు వచ్చేసి మామిడి రైతులందరూ దెబ్బతినిపోయారు. అలా అని చెప్పి పంటను ఆపలేము, దాన్ని ఎలా చేయాలి, దానికోసం నేను ఈ డిస్కషన్ అనేది చెప్తా ఉన్నాను. అలాగే మల్లెపూలు ఇందాక చెప్పుకుంటా ఉన్నాం, రెండు వందల యాభైది పన్నెండు వందల రూపాయల వేరియేషన్ చూసాం. అట్లాగే ప్రతి పంటకి వేరియేషన్ ఉంటుంది, అది వేరియేషన్ తగ్గకుండా రైతుకు నష్టం జరగకుండా దాన్ని మళ్ళా ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, దాని మీద కూడా మనం దృష్టి పెట్టాలి. అలాగే మనిషికి బతకాలంటే నీరు, మనకి నీరు, అలాగే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో పొల్యూషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇండస్ట్రీ ఏరియాలో చూసుకున్నట్టయితే వీటీపీఎస్ నుంచి విపరీతమైనటువంటి మన పొల్యూషన్ అనేది మేము ఇటీవల కాలంలో అందరూ చూస్తూ ఉన్నారు. దాని మీద కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నాం, అనేక ఉద్యమాలు చేసాం. దాన్ని